So good morning leader, good morning friends. నా పేరు గౌతమ్. నేను హైదరాబాద్లో గాజుల రామారంలో ఉంటున్నా. ఈ యొక్క బిజినెస్లోకి వచ్చే ముందు ఒక ప్రైవేట్ సెక్టర్లో జాబ్ చేస్తున్న క్రమంలో ఈ యొక్క బిజినెస్లోకి రావడం జరిగింది. మా great uplines Purushottam Das sir and Purnima madam గారు. సో వాళ్ళు చెప్పిన మార్గాల్లో ముందుకెళ్ళడం వల్ల ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా. ఇక్కడ సక్సెస్ అవ్వాలంటే ఆ, మూడు పనులు చేయాలి. ఒక రెండు రెండు నుండి మూడు సంవత్సరాలు నిలబడాలి, కనబడాలి, వినబడాలి, నిలబడాలి. సో ఈ మూడు కానీ హండ్రెడ్ పర్సెంట్ చేసినట్లయితే ఇక్కడ సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది మనకు అంటా ఉంటారు, సో సబ్బుల బిజినెస్, పేస్టుల బిజినెస్ అంటారు. కానీ ఇది సబ్బుల బిజినెస్, పేస్టుల బిజినెస్ కాదు, డ్రీమ్స్ బిజినెస్. ఏం బిజినెస్? Dreams business. So ఎవరికైతే డ్రీమ్స్ ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తీర్చుకోవడానికి ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ ఈ Vestige and winning team combination. So దీనిలోకి వచ్చిన తర్వాత సో నెలకి దాదాపు రెండు లక్షల రూపాయలు తీసుకుంటూ పదమూడు లక్షల రూపాయల కారు, డెబ్బై ఐదు లక్షల రూపాయలు టూ బిహెచ్కే ఫ్లాట్, అదేవిధంగా national tours and international tours కూడా దీని త్రూగా అచీవ్మెంట్ చేయడం జరిగింది. ఇదే అవకాశం ప్రతి ఒక్కరు కూడా ఉంది. మనస్ఫూర్తిగా రెండు నుండి మూడు సంవత్సరాలు మీ అప్లైన్కి సబ్మిషన్గా ఉండి వర్క్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇక్కడ మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. మేము అక్కడ నుంచి చెప్పడం రెడీగా ఉంటాం. Take a right decision. Thank you. Wish well.